మాట్లాడితే నా 4 పెళ్లిళ్ళ గురించో 5 పెళ్లిళ్ళ గురించో మాట్లాడతారు, నాకు అయినవి 3 పెళ్లిళ్ళే, విడాకులు కూడా అయిపోయాయి, నాలుగో పెళ్లి అయిందేమో, అయితే ఆ పెళ్ళాం నువ్వే కావచ్చు, నీకు మొగుణ్ణి నేనే అన్నాడు పవన్ కళ్యాణ్ జగన్మోహన్ రెడ్డి గారిని ఉద్దేశించి.
సార్ పవన్,
జగన్మోహన్ రెడ్డి గారికి పవన్ కళ్యాణ్ మొగుడా, లేకపోతే వైసీపీలో ఉండే వాళ్ళందరికీ మొగుడా?
నేనేమంటానంటే పవన్ కళ్యాణ్ యొక్క మాట తీరు కానీ ఆ ఆవేశం కానీ రాజకీయాలకు పనికొచ్చేది కాదు. Is not at all politician. భవిష్యత్తులో కూడా రాజకీయాలు చేసేటటువంటి పరిస్థితులు అతని దగ్గర లేవు. నేను మీరు చూశాను కదా, చంద్రబాబు ఎలా మాట్లాడాడు, పవన్ కళ్యాణ్ ఎలా మాట్లాడాడు. ఏమిటి ఆవేశం ఏంటి, ఆ కోపం ఏంటి? ఏంటి మడత పెట్టి మడత మంచంలో పెడతాడా? ఏమండి, మడత పెట్టి మడత మంచంలో పెట్టడానికి ఇదేమన్నా సినిమానా చెప్పండి, నాకు అర్థం కాదు. సాధ్యమేనా? ఇంకో మాట అన్నాడు, మీరు గుర్తుపెట్టుకోండి, నాలో మంచితనాన్నే చూశారు, ఇక నుంచి చూస్తారు నాలో ఉన్న పట్టుదల, నాలో ఉన్న కోపాన్ని. ఎన్నిసార్లు చెప్పావయ్యా పవన్ కళ్యాణ్ ఈ డైలాగు. ఇంతవరకు మంచితనాన్నే చూశారు, తనలో రౌడీజాన్ని చూస్తారు, నాలో కక్ష స్వభావాన్ని చూస్తారు, చెప్పు తీస్తాడు. Sir నేను ఏమంటానంటే, జగన్మోహన్ రెడ్డి గారు 3 పెళ్ళిళ్ళు అన్నాడు, లేదు మేము 3 పెళ్ళిళ్ళు అన్నాం. ఫ్యాక్ట్ కదా, తప్ప ఇది? నాలుగో పెళ్ళాన్ని నువ్వే అంటాడు జగన్మోహన్ రెడ్డి గారిని. జగన్మోహన్ రెడ్డి గారు నాలుగో పెళ్ళాం అవుతాడో నీకు మొగుడవుతాడో ప్రజలు నిర్ణయిస్తారు. సింపుల్. నీకేదైనా నాలుగో పెళ్ళాం ఉంటే ఆ నాదెండ్ల మనోహర్ తప్ప ఎవరున్నారు చెప్పండి. సో నేనేమంటానంటే పవన్ కళ్యాణ్ గారు మాట్లాడినటువంటి మాటల్ని ఇంకా ఇంకా దిగజారి మేము మాట్లాడలేము. Not at all correct. అతను ఆవేశపరుడు, ఆలోచన రహితుడు, ఒక చోట నిలబడలేడు, ఒకరితో ఉండలేడు. అతనికి రాజకీయాల మీద ఇంట్రెస్ట్ ఉంది తప్ప రాజకీయాల మీద ఏదో సాధించాలనే తపన లేనటువంటి వ్యక్తి.